తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా పనిచేస్తున్నామని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి.కిషన్ రెడ్డి తెలిపారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలు మరోసారి మోదీ పాలనను కోరుకుంటున్నారని అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కిషన్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. ఖైరతాబాద్, సనత్ నగర్, సికింద్రాబాద్లోని కాలనీల్లో ఓపెన్ జిమ్ లను ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు గతంలో ఎవరూ చేయలేదని గుర్తు చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకటేనని కిషన్ రెడ్డి ఆరోపించారు. కేంద్రం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని కోరారు.
కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఒక మిషన్ మోడ్లో తీసుకోవడం జరిగింది. దేశంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే వాళ్ళ కుటుంబాలకు కానీ దేశానికి కానీ బాగుంటుంది. కాబట్టి ఒక స్వాస్థ భారత్ అప్పుడే శ్రేష్ఠ భారత్ అవుతుంది, కాబట్టి శక్తి భారత్ అవుతుంది. అందులో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరి ఈరోజు ఓపెన్ జిమ్స్ మన ప్రజలకు అవసరమైనటువంటి అన్ని ప్రాంతాలలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీని ద్వారా మరి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కానీ యువకులకు కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. అన్ని రకాలుగా ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే మన దేశానికి లాభము, వాళ్ళ కుటుంబాలకు లాభము. కాబట్టి అందరూ కూడా మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఎక్కడ చూసినా కూడా వాకింగ్ చేసేటువంటి కాన్సెప్ట్ పెరిగింది. గతంలో వాకింగ్ అంటే రిటైర్డ్ అయినటువంటి వాళ్ళే చేయాలి, మేం కాదనుకునేటువంటి యూత్ కూడా ఈరోజు విధిగా ప్రతిరోజు ఉదయము మరి శారీరకంగా వ్యాయామం కోసం వాకింగ్ చేస్తున్న విషయం కూడా చూస్తూ ఉన్నాము. ఒక మంచి రానున్న రోజుల్లో మన దేశానికి ఉపయోగపడేటువంటి సిగ్నల్ ఇది. ప్రపంచ దేశాలతో మనం అన్ని రకాలుగా పోటీ పడాలంటే, క్రీడల నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా పోటీ పడాలంటే ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే భారతదేశము ఒక శక్తివంతమైనటువంటి భారత్గా ఎదగగలుగుతామనేటువంటి విషయాన్ని.